అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు మనం బైబిల్లో చూస్తున్నాము సంబంధాలు, బంధాలు. వీటిలో మొదటగా మనం తెలుసుకోవాల్సింది సవతి కొడుకు ధర్మం. సవతి కొడుకు ధర్మం అంటే ఏమిటి? సవతి కొడుకు ధర్మం అంటే తండ్రి యొక్క ఉపపత్నితోటి కొడుకు వెళ్ళి శయనించడాన్నే సవతి కొడుకు ధర్మం అంటారు. ఇటువ ఇలా శయనించిన వ్యక్తిని దేవుడు ఆశీర్వదించటము, వారిని ఉన్నత స్థాయిలో నిలబెట్టడం వంటివి చేస్తాడు. దీనికి మనకు ఉదాహరణ ఎక్కడ దొరికిద్దా అంటే ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయం ఇరవై రెండో వాక్యంలో చూస్తే, ఇజ్రాయేలు ఆ దేశంలో నివసించుండగా రూబేను వెళ్ళి తన తండ్రి యొక్క ఉపపత్ని అయిన బిల్హాతో శయనించాడు. అది ఇజ్రాయేలీలు కూడా విన్నారు అని ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ దేవుడు ఈ కార్యాన్ని చేస్తే సంహరించాలి, లేకపోతే శిక్ష వేయాలి. కానీ దేవుడు గొప్ప శిక్ష వేశాడు. అదే ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయం ఐదో వాక్యం తీసుకుంటే ఇక్కడ రూబేనును సిమియోనును అంటే వీళ్ళు ఐగుప్తులో పుడతారు, వాళ్ళని తన కుమారులుగా దేవుడు ఎంచుకుంటాడు. ఇది చాలా గొప్పది, అసలు అద్భుతం అని చెప్పాలి ఇటువంటి వ్యక్తిని ఎంచుకోవడం అనేది. తరువాత ఇక్కడ నుండి రూబేనుని దేవుడు ఆశీర్వదించాడు, అంటే గొప్ప జనంగా తయారు చేశాడు అంటానికి మనకి ఆధారాలు కావాలంటే సంఖ్యాకాండం ఒకటో అధ్యాయం ఇరవై వాక్యం చూస్తే ఇక్కడ రూబేను వంశంలో కుటుంబీకులలో సైన్యములో సేనలో ఉండేవాళ్ళు ఎంతమంది అంటే నలభై ఆరు వేల ఐదు వందల మంది ఇరవై సంవత్సరాలు పైబడి యుద్ధం చేయగలవారు సైన్యంలో ఉండారని చెప్తున్నారు. ఓకే, తర్వాత అదే సంఖ్యాకాండము రెండవ అధ్యాయం పదహారవ వాక్యంలో చూస్తే వీరు ఆ డేరా వేస్తే దాని పక్కన ఉండేదాన్ని పల్లె అంటారు, లేదా గ్రామం. దానిలో ఉన్న రూబేని రూబేనీయుల సభ్యులు ఎంత అంటే కుటుంబ సభ్యుల సంఖ్య ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై మంది ఉండారంట అక్కడ ఆ గ్రామంలో. అంటే రూబేను కుటుంబము బాగా అభివృద్ధి చెందింది. అలాగే రూబేనుకి దేవుడు వేసిన శిక్ష ఏందంటే ఇంకొక శిక్ష, కేవలం తండ్రి భార్యతో శయనించినందుకు అతని యొక్క జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. అంటే యాకోబుకు మొదటి సంతానం రూబేను, దాని యొక్క జ్యేష్ఠత్వాన్ని తీసుకొని యోసేపుకి ఇచ్చాడు. అంతే, అంతకు మించి ఏమీ జరగలేదు.
ఇది బైబిల్లో ఉన్న గొప్ప నీతి ధర్మము. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ఆనందించండి ఇటువంటి వాటిని. ఇది దేవుడు చేసిన గొప్ప కార్యాలు, గొప్ప ధర్మాల్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇటువంటి వాటిని ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ బైబిల్లో, తెలుగు బైబిల్లో చదవండి. ఇంకా డౌట్ ఉండేవాళ్ళు ఇంగ్లీష్ బైబిల్ చదవండి, క్లారిటీ బాగా వచ్చిందని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.